దేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అమలు చేస్తున్నది రాబోయే రోజులలో నాలుగు వందల సీట్లు గెలవాలి మరొకసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని దేశంలో ఉన్న అనేక మెజారిటీ మీడియా సంస్థలన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకొని విస్తృతమైన విష ప్రచారం చేస్తున్నారు దయచేసి ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా అంతేకాకుండా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ఎన్నికల ప్రసంగాలలో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా హిందువులు ముస్లింలు వేరనే విధంగా హిందువులు క్రిస్టియన్లు వేరనే విధంగా భారతదేశానికి ముస్లింస్కు క్రిస్టియన్స్కు సంబంధం లేదు లేదనే విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ మంగళ సూత్రాలకు భద్రత ఉండదు అని మాట్లాడే నీచ స్థాయికి ప్రధానమంత్రి గారి దిగజారడం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పైన ఏ రకమైన దాడి జరుగుతున్నదో దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నా అంతేకాకుండా మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం అంబేద్కర్ భావజాలాన్ని అణిచివేస్తాం దళితుల భవిష్యత్తును అగమ్య గోచరం చేస్తాం రిజర్వేషన్లను ఎత్తివేస్తాం ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు మహిళలకు భవిష్యత్తు లేకుండా చేస్తామనే విధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు మాట్లాడుతున్నారు బీజేపీ భారతదేశ సామాజిక వ్యవస్థను ఎటువైపు తీసుకుపోతున్నదో దయచేసి ఆలోచించాలని చెప్పి బుద్ధిజీవులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మేధావులకు ప్రజాస్వామ్య వాదులకు లౌకిక